Hit T V అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ nagendra kumar. ఇప్పుడు తాజాగా Rajamouli, S S Rajamouli iconic director ఇప్పుడు చాలా వివాదంలో చిక్కుకున్నారు. ఇప్పుడు ఎందుకంటే ఒక స్థాయికి వచ్చిన తర్వాత అంత స్థానాన్ని ప్రజలు, ప్రేక్షకులు, సమాజం, సినిమా పరిశ్రమ మొత్తం అంటే భారతీయ అన్ని రంగాల్లోని రాజమౌళికి ఒక గొప్ప బ్రాండ్ వాల్యూ ఉందన్న విషయాన్ని నేను కొత్తగా ఈ రోజున చెప్పనక్కర్లేదు. ఆయన తీసిన బాహుబలి సినిమా ఎంత గొప్ప హిట్ అయిందో, భారతదేశ ప్రధానమంత్రి కూడా ఈ దేశానికి నేను కట్టప్పలాగా సేవలు అందిస్తాను, కట్టప్పలాగా నేను పరిరక్షణ బాధ్యతల్ని వహిస్తానని చెప్పే అంత రేంజ్కి ఒక సినిమాని, ఆ సినిమాలో క్యారెక్టర్ని తీసుకెళ్ళిన ఒక దర్శకుడు గురించి ఈ రోజున ఒక కామ్ అంటే ఒక భక్తి ఉద్యమంలో పోరాడుతున్న కొన్ని సంఘాలు అంటే వా వానరసేన అండ్ గోరక్షక సంఘం వాళ్ళు కూడా ఈ రోజున సరూర్ నగర్లో సరూర్ నగర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ కారణం మీ అందరికీ తెలిసింది. ఈ రోజున సోషల్ మీడియాలో విపరీతంగా చక్కర్లు కొడుతుంది. అది అదేంటంటే ఆయన మొన్న ఫంక్షన్ నాడు పదిహేనో తారీఖున జరిగిన గ్లోబ్ ట్రాటర్ వా Varanasi సినిమా ఫంక్షన్ నాడు జరిగిన రోజున ఆయనకేవో సాంకేతికంగా కొన్ని సమస్యలు వచ్చి అవి కరెక్ట్గా పనిచేయకపోవడం, ప్రొజెక్టర్స్ ఏవో ప్రాబ్లమ్స్ వచ్చాయి. అది ప్రతి ఫంక్షన్లోని అంత భారీ ఎత్తున అంత యాభై వేల మంది ఫ్యాన్స్ వచ్చిన ఆ సభలో అంత భారీ ఎత్తున నిర్వహించిన దానిలో ఎక్కడో ఒక్కొక్కసారి టెక్నికల్ గ్లిచెస్ రావడం అనేది సర్వసాధారణం. ఒక్కొక్కసారి పెద్ద వర్షాలు పడిపోతాయి, ఆగిపోతాయి, ఇంకా దారుణంగా స్టేజ్లే పడిపోతాయి, ఇలాంటివి చాలా జరుగుతుంటాయి కార్యక్రమాల్లో. కానీ ఆ రోజు జరిగిన దానికి ఆయన కొంచెం ఫ్రస్ట్రేట్ అయ్యి మాట్లాడడం అంటే నాకు దేవుడు అంటే నమ్మకం లేదు, దేవుడైతే ఇలా చేస్తాడా, తర్వాత మా నాన్నగారు వచ్చి హనుమంతుడు నాకు మనకున్నాడు, హనుమంతుడు ఆఖరి వరకు మనం కాపాడుతాడని చెప్పారు. అలాగే ఆ ఆయన భార్య రమా రాజమౌళి గారు కూడా ఆంజనేయ స్వామి అంటే ఆమెకు ఒక చిన్ననాటి స్నేహితుడిలాగా, మిత్రుల్లాగా ఆవిడ మాట్లాడుతుంటారు ఆంజనేయ స్వామితోని అని చెప్పి, నిజంగా దేవుడైతే ఇలాగే చేస్తాడా, మనకి దేవుడు చేసే విధానమైనా ఇలాగైనా సాయం చేయడం అని చెప్పి ఆయన కొంచెం ఫ్రస్ట్రేట్ అయ్యి మాట్లాడడం అన్న దాని మీద ఈ రోజున చాలా పెద్ద సోషల్ మీడియాలో చాలా పెద్ద గొడవే జరుగుతుంది. ఎందుకంటే అతనుకున్న ఇమేజీ, అతనుకున్న రేంజీ, ఆయనకున్న బ్రాండ్ వాల్యూ అలాంటివి కాబట్టి ఎవరో కామనర్ అంటే అది పెద్దగా ఉండదు, సముద్రంలో కాకిరెట్లా కొట్టుకుపోతుంది. కానీ అంత స్థాయికి వెళ్ళిన వ్యక్తి అలాంటి మాట మాట్లాడినప్పుడు, పైగా ఈ రోజున భారతదేశం మొత్తం అంతా కూడా ఈ సనాతన ధర్మం, హిందూ మతం, హిందూ దేవుళ్ళు, మొన్న రామాలయ ప్రతి రామ విగ్రహ ప్రతిష్ట జరిగిన దగ్గర నుంచి కూడా, అంతకుముందు ఎప్పుడు కూడా భారతదేశంలో అంటే మనకి దక్షిణాదిని కొంతవరకు తక్కువ అని చెప్పాలి, ఉత్తరాదిని అయితే మరీ ఎక్కువ ఆ ఎక్స్ప్లోజన్ అబౌట్ రామ అండ్ ఆంజనేయుడు, రాముడు, కృష్ణుడు ఇవన్నీ కూడా చాలా గొ శివుడు తాలూకు జ్యోతిర్లింగాలు అవన్నీ కూడా ఉత్తరాదిని చాలా గొప్పగా సెలబ్రేట్ చేసుకుంటారు. అక్కడ మనకి దక్షిణాదిలో కూడా ఉంది, లేదని నేను అంటలేదు, కానీ కంపారిటివ్లీ నార్దర్న్ స్పియర్లో ఎక్కువ అది. అండ్ ఈ రోజున సౌత్లో కూడా ఆ what you call ఆ అవేర్నెస్ అనండి, లేకపోతే ఆ భక్తి ఉద్యమం, ఆ భక్తి పార్వశ్యం పారవశ్యం అన్నది కూడా చాలా ఎక్కువగా విస్తరిల్లిందని చెప్పాలి. అందుకే ఆ ఆగ్రహంతోనే ఈ రోజున ఆ వాన రాష్ట్ర వానర సేనలు, వానర సేన అండ్ గోరక్షణ సంఘం వాళ్ళు ఇద్దరూ కలిపి క్షమాపణ చెప్పాలి రాజమౌళి అన్నట్టుగా ఆ వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అంటే ఒక స్థాయికి వెళ్ళిన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా మాట్లాడాలి, అవసరం ఉంది, చాలా అవసరం. ఎందుకంటే పైగా రాజమౌళి గారు వాళ్ళ ఫాదరు విజయేంద్ర ప్రసాద్ గారు బీజేపీ నామినేటెడ్ ఎంపీ రాజ్యసభలో. ఈ రోజున బీజేపీ అంటేనే హిందూ పరిరక్షణ, హిందూ దేవుళ్ళు, హిందూ మతం ఇవన్నీ వాళ్ళు ఎక్కువగా ప్రాపగేట్ చేస్తున్నా, లేదా వాళ్ళ ద్వారా ప్రాపగేట్ అవుతున్నా, లేదా వాళ్ళ ప్రాబల్యం వల్ల బాగా ఇంకా ఎక్కువ విస్తృత ప్రచారం పొంది అధికారిక ముద్రని సంపాదించుకున్న సందర్భాన్ని హిందూ మతం ఈ రోజున మనం ఈ మొత్తం యావత్ భారతదేశంలోని చూస్తున్నాం, వీక్షిస్తున్నాం. అలాంటి సందర్భంలో ఇలాంటి మాటలు మాట్లాడినప్పుడు ఏమైందే ఏమైందంటే అది అగ్గి అంటుకున్నట్టు, అడివి అంటుకున్నట్టు అంటుకుంది. ఇప్పుడు ఈ రోజున ప్రతి అంటే పెద్ద నేషనల్ వెబ్సైట్స్, రిపబ్లిక్ టీవీ దగ్గర నుంచి, ఇండియా టుడే దగ్గర నుంచి, హిందుస్థాన్ టైం దగ్గర నుంచి అన్ని చోట్ల మొత్తం తెలుగు, హిందీ, ఇంగ్లీషు. ఎందుకంటే రాజమౌళికి ఇందాక నేను అన్నట్టుగా రాజమౌళి గారికి ఉన్న ఇమేజ్ అంత విస్తృతమైనది, విశాలమైనది ఆ క్యాన్వాస్. కానీ ఎట్టి పరిస్థితుల్లో అలాంటి అంత వ్యక్తిత్వం, అంత గొప్ప ఇమేజ్ ఉన్న వ్యక్తి మాత్రం అంత సులభంగా స్టేజ్ మీద, పైగా ఆయన తీసిన సినిమాలోనే ఆంజనేయ స్వామి చాలా పెద్ద పెద్ద ఇంపార్టెంట్ రోల్ ఆ సినిమాలో అన్నది మనకి ఆ గ్లిమ్స్ ద్వారా మనకు తెలుస్తోంది. తర్వాత శివుడు నంది మీద మహేష్ బాబుని ఎక్కి ఎక్కించాడు అన్నది కూడా అదొక పెద్ద కాంట్రవర్షియల్ పాయింట్ అయింది. అంటే ఇలాంటివి ఎలాగంటే సినిమాటిక్ లిబర్టీని తీసుకున్నప్పుడు తీసుకోవచ్చు, కానీ వాటిని చాలా ఈ రోజునున్న దేశకాలమాన పరిస్థితుల ప్రకారం ఎలాగున్నది మన దేశం పరిస్థితి ఎలాగున్నది. ఓకే, ఎఫ్ఎం హుస్సేన్ గారు సరస్వతీ దేవినే చాలా అశ్లీలంగా చిత్రీకరిస్తేనే ఏమీ మాట్లాడలేక నోరు మూసుకున్న దేశం మనది అన్నది అందరికీ తెలిసిన విషయమే. అదే సల్మాన్ రష్దీ సెటానిక్ వెర్సెస్ రాని రాసినప్పుడు మొహమ్మద్ మా అల్లా గురించి ఏదో రాంగ్గా రాశారని చెప్పి ఆయన్ని దేశ దేశాలు వెంటబట్టి చంపడానికి ప్రయత్నించి, అండ్ అక్కడ ఆయతుల్లా ఖమేని ఒక ఫత్వా కూడా రిలీజ్ చేశాడు సల్మాన్ రష్ రష్దీ మీద. దేశ దేశాల్లోని దాంగున్నాడు ఎక్కడో అండర్ గ్రౌండ్లో సల్మాన్ రష్దీ వెళ్ళి. వాళ్ళ మతాలు వాళ్ళ సీరియస్నెస్లు అవి వేరే. మన హిందూ మతం అన్నది కొంచెం ఎవరు మన ఏమన్నా, మన ఎవరు తిట్టినా, హిందూ మతాన్ని తిట్టినా, మన హిందూ దేవాలయాలు ఎన్నింటినో కూల్చేశారు, సో సోమనాథ్లో శివలింగాన్ని పగలగొట్టి గజనీ మహమ్మద్ సింహాసనం మీదకి మెట్లు వేసుకున్నాడని చరిత్ర చెప్తున్నది. ఇవన్నీ జరిగాయి. కాకపోతే మనకి పరమత సహనం, మనని కొడుతున్న మనం సహించి ఊరుకునే ఒక గొప్ప తత్వం హైందవ మతానికి ఉన్నది కాబట్టి అవన్నీ చెల్లినాయి. కానీ ఇటీవల రోజుల్లో బాగా మార్పు వచ్చింది దేశంలో, మీరు గమనించాలి. ఎందుకంటే ఒక హిందూ కల్ట్ అనేది చాలా స్ట్రాంగ్గా ఎదుగుతున్న సందర్భం ఇది. ఈ సందర్భంలో రాజమౌళి, పైగా ఇక్కడ రాజమౌళి వాళ్ళ ఫ్యామిలీలో అందరూ కూడా దైవభక్తులు. చెప్పాను మొన్న కూడా నేను వీడియోలో చెప్పాను, దైవభక్తి ఎక్కువ వాళ్ళకి, సంగీతము, సాహిత్యము, ఆంగ్లము, జ్యోతిష్కము, వాళ్ళ ఇంట్లో లేని శాస్త్రం లేదు. నిజంగా చెప్పాలంటే అందరూ అన్నిట్లోనే నిష్ణాతులే, పైగా అందరూ దైవభక్తులే. వాళ్ళ తాలూకా ఆలోచనలు వాళ్ళవన్నీ కూడా ఎంత దైవికంగా వేదాంతపరంగా ఉంటాయి అంటే చూస్తే ఆశ్చర్యం వేస్తుంది అనమాట. అలాంటి కుటుంబంలో వ్యక్తి ఆయన తీసిన సినిమాలు ఇప్పుడు అల్లూరి సీతారామ మన త్రిబుల్ ఆర్ తీశారు. త్రిబుల్ ఆర్లోని రామ్ చరణ్ గారిని అల్లూరి సీతారామరాజు గారిని డిపిక్ట్ చేసి జూనియర్ ఎన్టీఆర్ని ఆయన భక్తుడు ఆంజనేయ స్వామి లాగా డిపిక్ట్ చేసిన సీను అవన్నీ మనం చూసాం. కాబట్టి ఆయనకి దైవం అంటే నమ్మకం ఉన్నదా లేదా, ఉంటే ఉంది, లేకపోతే లేదు. కానీ అది పాటి కాదు. నాగేశ్వరరావు కూడా నాకు దేవుడు అంటే నమ్మకం లేదని చెప్పేవారు. బట్ భక్తుడి పాత్రలంటే భారతదేశం మొత్తం మీద మనకి గుర్తొచ్చేది అక్కినేని నాగేశ్వరరావు. ఒక భక్త జయదేవ్ కానీ, ఒక వడికాల తుకారం కానీ, మహాకవి క్షేత్రయ్య కానీ, ఇవన్నీ ఏ ఏం సినిమాలండి ఇవన్నీ కూడా ఆయన యాక్ట్ చేసిన సినిమాలు అంత అద్భుతమైన సినిమాలు యాక్ట్ చేశారు. కాబట్టి భక్తి ఉండడం భక్తి లేకపోవడం అన్నది సంబంధం లేదు. నీకు భక్తి లేకపోయినా you can still make a fantastic mythological film, దానిలో డౌటే లేదు. కానీ ఈ వేదికల మీదకి వచ్చి మాట్లాడేటప్పుడు మాత్రం నోరు దగ్గర పెట్టుకోవాలి, నోరు సవరించుకోవాలి, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. లేకపోతే భారతదేశం దేశం భారతదేశం భారతదేశానికి ఈ రోజున భగ్గుమంటుంది రాజమౌళి గారి మాటలకి. అసలు ఊహించని పరిణామం ఇది. ఎందుకంటే అంత సెన్సిటివ్గా ఈ రోజున ఇండియాలో హిందూ మతం తాలూకా ఒక ఎక్స్ప్లోజన్ అనండి, ఎక్స్పాన్షన్ అనండి, లేకపోతే దాని ఇంటెన్సిఫికేషన్ అని అనండి, మీరు ఏమైనా అనండి, కానీ హిందూ మతం అన్నది ఈ రోజున చాలా అందరి గుండెల్లోని ఒక మండుతున్న అగ్నిహోత్రంలా వెలుగుతోంది ఈ రోజున భారతదేశంలో. అలాంటి టైంలో ఆయన స్టేజ్ మీద అలా మాట్లాడడం అన్నది అందరి మనోభావాలని దెబ్బతీసింది. ఆయన క్షమాపణలు కోరాలి, Mahesh Babu కూడా క్షమాపణలు కోరాలని చెప్పి చాలా గట్టి డిమాండ్ జరుగుతుంది. కానీ ఈ సందర్భంలో రాజమౌళి గారు బయటకు వచ్చి మాట్లాడాలి, ఆయన తాలూకా సంజాయిషి, ఆయన తాలూకా క్షమాపణలు చెప్పి తీరాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదన్నది కూడా సోషల్ మీడియాలో చాలా గట్టిగా వినబడుతోంది. అది అవసరం కూడా, నీడ్ ఆఫ్ the hour అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఆదిలోనే హంసపాదులాగా మొన్ననే గ్లిమ్స్ స్టార్ట్ చేసి ఇంత డబ్బు, ఏదో వెయ్యి కోట్లు బడ్జెట్ అంటున్నారు, Mahesh Babu కి ఇది ఇంకా ల్యాండ్ మార్క్ ఫిల్ము, కృష్ణ గారి జీవితంలో అల్లూరి సీతారామరాజు లాగాని అంటున్నారు. రాజమౌళి గారి మీద కూడా ఆయన ఇమేజ్ తాలూకు బరువు బాధ్యత ఆయన భుజాల మీద ఉంది. ఇన్ని రకాలుగా జరుగుతున్న ఈ సినిమాలో, ఈ సినిమాకి సంబంధించి ప్రారంభ ఘట్టంలోనే ఆదిలోనే హంసపాదులాగా ఇలాంటి సందర్భం రావడం అన్నది చాలామంది ఆయన అభిమానులు బాధపడుతున్నారు. అండ్ కరెక్ట్ కరెక్ట్గా జరగలేదు అన్నది కూడా నా ఫీలింగ్ కూడా. కాబట్టి దీన్ని హండ్రెడ్ పర్సెంట్ ఆయన వెంటనే తక్షణమే దాన్ని రూపుమాపుకోవాల్సిన అవసరం, బాధ్యత రాజమౌళి గారి లాంటి డైరెక్టర్ మీద ఉన్నాయి అన్నది మాత్రం తప్పనిసరిగా ఆయన గుర్తించాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే దీని మీద ఎక్కువ భారతదేశం అంతా, మొత్తం భారతదేశం అంతా వ్యాపించిపోయింది. ఆల్ లాంగ్వేజెస్ వెబ్సైట్స్లోని ఇదే టాపిక్ రన్ అవుతున్నది, ఇదే టాపిక్, మరో టాపిక్ లేదు అసలు. మొత్తం ఫ్లేరప్ అయిపోయినది అన్నమాట వెబ్సైట్ వరల్డ్, సోషల్ మీడియా అంతా. కాబట్టి అందరినీ ఎంతమందికనే ఆన్సర్లు చెప్పగలుగుతారు ఎవరైనా. కాబట్టి ఆయన మీడియా ముఖంగా రావడం, లేకపోతే పరోక్షంగా ఆయన తాలూకా ట్విట్టర్లోనో లేకపోతే ఫేస్బుక్లోనో యూట్యూబ్లోనో లేకపోతే ఆయన ఒక వీడియో రిలీజ్ చేయడమో ఏదో ఒకటి తక్షణమే జరగాల్సిన చారిత్రక అవసరం మాత్రం ఉన్నదన్నది నిర్వివాదాంశం. Thank you.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.